తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ మరోసారి కులగణన సర్వే నిర్వహిస్తోంది. అయితే ఈసారి ప్రజలకు ప్రత్యేక సౌకర్యాలు కల్పిస్తోంది. గతంలో నిర్వహించిన సర్వే సమయంలో ప్రజలకు ఎదురైన ఇబ్బందులను దృష్టిలో పెట్టుకుని ఈసారి మూడు పద్ధతుల్లో సర్వే నిర్వహిస్తోంది. ఒకటి, టోల్ ఫ్రీ నెంబర్కు ఫోన్ చేస్తే ఇంటికే వచ్చి వివరాలు నమోదు చేసుకుని వెళ్తారు. మరొకటి, ఆన్లైన్లోనే సర్వేలో పాల్గొనటం. మూడోది, దగ్గర్లోని ఎంపీడీఓ, వార్డు ఆఫీసులకు వెళ్లి వివరాలు నమోదు చేసుకునే అవకాశాలు కల్పించింది. వాటికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు షేర్ చేసి ఈ సమాచారం మరింత మందికి చేరేలా చూడండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల వివరాలతో పాటు రాజకీయ, సామాజిక, ఆర్థిక రంగ ప్రత్యేక కథనాల కోసం మా జానో జాగో టీవీని ప్రతిరోజూ ఫాలో కండి. ఇక వివరాలలోకి వెళ్లితే తెలంగాణ రాష్ట్రంలో కులగణన సర్వే రిపోర్ట్ను రేవంత్ రెడ్డి సర్కార్ అసెంబ్లీలో పెట్టింది. ఇక్కడ బీసీల జనాభా విషయంలో సర్కార్ పై అపోజిషన్ పార్టీ అయిన బీఆర్ఎస్ విమర్శలు గుప్పించింది. బీసీల జనాభాను తగ్గించి చూపుతున్నారని విమర్శలు గుప్పించింది. వాస్తవానికి సర్వేలో చాలా మంది పాల్గొనలేదని సమాచారం. ఇందుకు పలు కారణాలు కూడా ఉన్నాయి. సర్వే సిబ్బంది కొన్ని చోట్ల చేసిన తప్పిదాలు ఒకటైతే మరికొన్ని చోట్ల ప్రజలు తమ ఇండ్లకు తాళాలు వేసి ఉన్న ఘటనలు చోటు చేసుకోవడం, ఈ సర్వేను వ్యతిరేకించాలన్న కొన్ని రాజకీయ పార్టీల పిలుపు, డేటా అంతా లీక్ అవుతోందన్న ప్రచారం అంతా ఈ కులగణన సర్వేపై తీవ్ర ప్రభావం చూపిందని చెప్పవచ్చు. BC commission chairman G Niranjan పాతబస్తీలోని పలు ప్రాంతాల్లో పర్యటించిన సందర్భంగా కూడా ఇలాంటి విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇదిలా ఉంటే కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకత్వం తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా కులగణన సర్వే చేపట్టిన సంగతి తెలిసిందే. సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే పేరుతో చేపట్టిన కులగణన సర్వేలో సుమారు 3%కి పైగానే ప్రజలు పాల్గొనలేదని అధికారులు తేల్చారు. దీంతో మొదటిసారి సర్వేలో పాల్గొనని వారికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరోసారి అవకాశం కల్పించింది. ఫిబ్రవరి 16 నుంచి ఫిబ్రవరి 28వ తేదీ వరకు నిర్వహించనున్న ఈ సర్వేలో ఇప్పటివరకు పాల్గొనని వారు తమ వివరాలు నమోదు చేసుకోవాలని ప్రభుత్వం సూచిస్తోంది. అయితే ప్రజల ఇబ్బందులను పరిగణలోకి తీసుకున్న ప్రభుత్వం ఈసారి సర్వే కోసం ప్రత్యేక సౌకర్యాలు కల్పించింది. దీంతో సర్వేలో పాల్గొనటం చాలా సింపుల్గా మారిపోయింది. అయితే మొదటిసారి ఎన్యూమరేటర్లు దరఖాస్తులు పట్టుకుని ఇంటింటికి తిరుగుతూ వివరాలు నమోదు చేయటం, వాళ్లు వచ్చే సమయానికి ఇంట్లో ఎవరూ లేకపోవటమో, తాళం వేసి ఉండటమో, వేరే పనిలో ఉండటమో, లేక ఉద్యోగరీత్యా వేరే ప్రాంతాల్లో నివాసముంటుండటమో, వేరే ప్రాంతాలకు వెళ్లటమో ఇలా రకరకాల కారణాలతో అందుబాటులో లేక సర్వేలో పాల్గొనలేని పరిస్థితులు ఎదురైన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఈసారి టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇదే కాకుండా ఆన్లైన్లో కూడా సర్వేలో వివరాలు నమోదు చేసుకునే సూపర్ ఛాన్స్ కల్పించింది. అయితే కులగణనలో పాల్గొనని వారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన టోల్ ఫ్రీ నెంబర్ 040 211 11111కు కాల్ చేసి ఇంటి అడ్రస్ చెప్పి, ఎప్పుడు అందుబాటులో ఉంటారో చెప్తే ఎన్యూమరేటర్లే ఇంటికి వచ్చి మీ వివరాలు నమోదు చేసుకుని వెళ్తారు. ఇలా కూడా సాధ్యం కాని సందర్భంలోనూ వేరే ప్రాంతాల్లో ఉండి ఊరికి రాలేని పరిస్థితుల్లో ఉండే వారు సింపుల్గా ఆన్లైన్ ద్వారా కూడా వివరాలు నమోదు చేసుకునే అవకాశం ఉంది. ఆన్లైన్ ద్వారా నమోదు చేసుకోవాలి అనుకునే వారు ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన https://cpsurvey.cgg.gov.in website open చేయగానే కుడివైపు కులగణనకు సంబంధించిన ఫామ్ డౌన్లోడ్ ఆప్షన్ కనిపిస్తుంది. అది క్లిక్ చేయగానే పేరు, ఫోన్ నెంబర్, జిల్లాకు సంబంధించిన వివరాలు అడుగుతుంది. ఆ వివరాలన్నీ నింపిన తర్వాత కులగణన ఫామ్ డౌన్లోడ్ అవుతుంది. దాన్ని ప్రింట్ తీసుకుని అందులో వివరాలు నింపాల్సి ఉంటుంది. నింపిన తర్వాత ఆ ఫామ్ను దగ్గరిలోని పీపీఎస్కే అంటే ప్రజాపాలన సేవా కేంద్రంలో ఇవ్వాల్సి ఉంటుంది. ఆన్లైన్లో ఎలా కులగణన సర్వే సొంతంగా చేసుకోవచ్చన్న వెబ్సైట్ లింక్ను మా జానో జాగో టీవీని ఫాలో అయ్యే వారి కోసం డిస్క్రిప్షన్లో ఇస్తున్నాం. వాటిని చూడగలరు. ఇక్కడ ఇంకో విషయాన్ని ప్రజలు గుర్తుంచుకోవాలి. సర్వర్ బీజీ కావడం వల్ల ఈ సైట్ కొన్ని సందర్భాలలో ఓపెన్ కావడం లేదు. ఇక మూడో విధానం ప్రకారం మీకు దగ్గర్లోని ఎంపీడీఓ కార్యాలయం, వార్డు ఆఫీసులకు వెళ్లి కూడా వివరాలు నమోదు చేసుకునే అవకాశం కల్పించింది ప్రభుత్వం. అయితే ప్రభుత్వం మొదటిసారి నిర్వహించిన కులగణన సర్వేలో 3,56,323 కుటుంబాలు పాల్గొనలేదని ప్రభుత్వం గుర్తించింది. వారి కోసం ప్రత్యేకంగా మరోసారి సర్వే నిర్వహిస్తున్న ప్రభుత్వం తెలిపింది. ఇదిలా ఉంటే అప్పుడు పాల్గొనని వాళ్లంతా తప్పనిసరిగా ఈ సర్వేలో పాల్గొని తెలంగాణ జనాభా లెక్కల్లో భాగస్వామ్యం కావాలని ప్రభుత్వం పిలుపునిచ్చింది. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.